ఎంపీ గారికి మన ఆర్యవైశ్య సభ తర్వాత ఆర్యవైశ్యులు ప్రొద్దుటూరు నియోజకవర్గం తరఫున మేము కోరేది ఏంటంటే, ఆర్యవైశ్య సంస్థలు పెద్దలు పూర్వీ పూర్వీకులు ఎవరెవరైతే వాళ్ళు ఇచ్చారో అది ఎండోమెంట్స్లో ఉన్నా కానీ మీరు చట్టాన్ని సవరించి ఆర్యవైశ్యుల పరిపాలనలోకి తీసుకురావాలని మేము మిమ్మల్ని ముఖ్యంగా కోరుతా ఉన్నాం. మీరు ఏదైతే ఇక్కడ ఆత్మీయ సమావేశం పెట్టారో మాకు ఓటు వేయండి, మీ యొక్క సహాయం మాకు కావాలని మీరు అడిగినప్పుడు వైస్ వర్సాలో మాకు కూడా మీ యొక్క సహాయం ఈ రూపంలో ఇవ్వాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఇంతకు మునుపు కూడా మీతో చూచాయిగా మేము హెచ్చరించినటువంటి మాట, మా పేరుతో లేనటువంటి ఆస్తి ఇవాళ గీతాశ్రమం, నామా ఎరికిలే గారి ఆశ్రమం, కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తి అన్యాక్రాంతమై ఎవరో దోచుకుపోతా అంటే ఆర్యవైశ్యులు ప్రొద్దుటూరు వాళ్ళంతా దాన్ని తొంగి చూడడం తప్పితే మా ఆర్యవైశ్యులకు ఒరిగింది ఏమీ లేదని మీకు మొహమాటం లేకుండా అందరి ముందర అందరి తరపున నేను మీకు విన్నవించుకుంటున్నాను. దయచేసి ఎండోమెంట్ వారు చేసే పని కంటే ఆర్యవైశ్య సంస్థలు ఈ రాష్ట్రంలో ఎంతో గొప్పగా కార్యక్రమాలు చేస్తాయి కాబట్టి మీకు అది తెలుసు కాబట్టి అవి ప్రొద్దుటూరు ఆర్యవైశ్యులను మెంబర్లుగా వేసి ఆ యొక్క ఆస్తిని మేము పరిరక్షించుకుంటామని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే నారాయణ రంగయ్య గారి సత్రం, నారాయణ రంగయ్య గారి సత్రానికి సంబంధించినటువంటి ఆస్తులు కూడా ఎండోమెంట్ రూల్స్కు ప్రకారం విరుద్ధంగా ఉంది. అక్కడ ఈవో ఉండకూడదు, కేవలం ట్రస్టీనే ఆ యొక్క కార్యక్రమాలను జరపాలి. కాకపోతే ఈ ఈవోస్ అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని జరపనీయకుండా ఆ ట్రస్టీని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఆ యొక్క ట్రస్టీ కోర్టులో కూడా దానిపైన వ్యాజ్యం వేయడం జరిగింది. దయచేసి మీరు ఆ ట్రస్టీని, ఆ ట్రస్టీ ఫ్యామిలీని వారి యొక్క కార్యక్రమాలను నిర్వహించడానికి మీరు సహకరిస్తారని కోరుతూ ఉన్నాము. అలాగే మన చంద్రాయన దేవలం ఉంది లక్ష్మీ సమేత శ్రీ చంద్ర చెన్నకేశవ స్వామి టెంపుల్, ఆ ఫ్యామిలీ హెరిడిటరీ మెంబర్స్ వారి యొక్క పరిపాలన లేకుండా అక్కడ వారి యొక్క మనుగడ లేకుండా చేస్తున్నారు కాబట్టి అక్కడ కూడా ఆర్యవైశ్యుల యొక్క మనుగడను మీరు కొనసాగిస్తారని కోరుతా ఉన్నాము. అలాగే వైస్ వర్సాలో ఉండేటువంటి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఉండేటువంటి కౌన్సిలర్ సీట్లు మాకు అందకుండా చేశారు కాబట్టి అది పూర్వపు పాలకులు చేసినటువంటి విషయము, దాన్ని మీరు గమనించి క్లాక్ వైజ్ డైరెక్షన్లో తీసుకొచ్చి మా యొక్క వార్డులలో మేము ఏ పార్టీ తరఫున నిలబడినా గెలిచే విధంగా మీరు సహకరిస్తారని కోరుతున్నాము. అట్లా చట్టంలో చేయడానికి ఆలస్యమైన ఎడల రా త్వరలో ఈ యొక్క శాసనసభ ఎన్నికలు వచ్చిన తర్వాత ఆ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తాయి కాబట్టి మాకు కోఆప్షన్లో అయినా మీరు ఆర్యవైశ్యులను ఎన్నుకోవాలని మిమ్మల్ని మేము సవినయంగా కోరుకుంటున్నాము. ఇప్పుడే చెప్పాము, ప్రొద్దుటూరు నుంచి ఆర్యవైశ్య సభ తరపు నుంచి ఏ విషయమైనా మన గౌరవ ఎంపీ గారికి వాట్సాప్లో మనము సమస్యను వివరిస్తే సేమ్ వాట్సాప్లో ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారమై మన ముందుకు వస్తుంది. కేవలం ఆయన ఆయన గమనించిన ఆయన యొక్క పనివేళలను ఉదయం ఆరు గంటలకు ఆయన నిలబడితే ఆయన యొక్క ఆఫీసులో ఏ పదకొండు గంటలకో నిలబడి కొన్ని వేల మంది యొక్క సమస్యలను పరిష్కరించి వారికి ఎంతో ఓపికగా సమాధానం చెప్తాడు. యాన్నే కానీ ఆయన కోపించుకోవడం కానీ విసుక్కోవడం కానీ చేయడు. మరి ఆయనకు దేవుడు ఎటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చాడో మాకైతే తెలియదు, కానీ ఆయన ఏమి ఫుడ్ తీసుకుంటాడో కూడా తెలియదు. అన్ని గంటలు నిలబడతాడు ఎవ్రీ డే పులివెందులలో ఉన్నప్పుడు అంటే తిరిగి మళ్ళా అన్ని గ్రామాలు సందర్శిస్తాడు. కాబట్టి ఆయనకు వయసు ఉంది, ఆయన ఎన్నో కార్యక్రమాలు ఈ జిల్లాకు చేశాడు. మన జిల్లావాడు కాబట్టి, ముఖ్యమంత్రి గారు కూడా మన జిల్లావాడే కాబట్టి మన జిల్లావాడే ముఖ్యమంత్రిగా ఉంటే మనందరికీ కూడా మేలు జరుగుతుందనే ఉద్దేశంతో మేము తర్వాత మన ఎంపీ గారిని కోరుకుంటూ, అలాగే rachamallu sivaprasadreddy గారికి ఒక అపోహ ఉంది. ఏం అపోహ ఉందంటే, మేమైతే ఖండించినాం ఆయనకు, అయ్యా నీకు రైట్ జరిగిందంటే అది నేనే చేయించానని ఊర్లో అందరూ చెప్తున్నారు, నువ్వు ఖండించవయ్యా అని ఆయన చాలా తూళ్ళు అడిగాడు. నిజంగా చెప్పాలంటే ఒక శాసనసభ్యుడు లెటర్ పెడతానే ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఈడీ కానీ రైడ్ చేసే పరిస్థితులు ఉండవు. వాళ్ళ దగ్గర ఏదన్నా ఎవిడెన్స్ సబ్స్టెన్స్ ఉంటేనే రైడ్ చేయడానికి పూనుకుంటారు. కాబట్టి ఆయన ఏమి ఆ రైడింగ్ ఏం చేయించలేదని మీకు సభాముఖంగా తెలియజేస్తూ ఆయన మీద ఉన్న అపోహను నేను తొలగిస్తున్నాను. ఆయనకు కూడా చెప్పాను, ఇట్లా నీ పేరు చెప్తానారే అందరూ రైడ్ చేయించినామని అంటే నేనెందుకు చేయిస్తానా అన్నాడు. అంటే చెప్తానారే, నేనైతే నమ్మలే అని చెప్పిన. కాబట్టి అది కూడా అపోహ, ఆ అపోహను తొలగిస్తూ మీకు వివరించడం జరిగింది. ఈ రెండు మేము మాట్లాడిన సబ్జెక్టుల మీద గౌరవ ఎంపీ గారు, శాసనసభ్యులు గారు ప్రొద్దుటూరు ఆర్యవైశ్యులకు ఏ విధమైనటువంటి సహకారాన్ని అందిస్తారో వారి మాటల్లోనే మనం అందరం ఉంటాము. దయచేసి ప్రశాంతంగా కూర్చొని ఆలకించండి, సౌండ్ చేయకుండా ఆలకించండి. ఎందుకంటే ముఖ్యమైన విషయాలు ఆర్యవైశ్యులకు సంబంధించినటువంటి ఆస్తులు పరిరక్షణ కేవలం ఆర్యవైశ్యులకు ఆ పట్టణంలో ఉండే వారికే అప్పజెప్పాలనేది మన యొక్క డిమాండ్. అది ప్రొద్దుటూరు డిమాండ్, అది అది స్టేట్ డిమాండ్ ఏమైతుందో మనకు తెలుసు, కానీ ప్రొద్దుటూరు డిమాండ్ అది.